పాపిడి బిళ్ళ ధరించడానికి అనేక కారణాలున్నాయి. ఇది ఒక అలంకరణ వస్తువుగా పనిచేస్తుంది, స్త్రీల సౌందర్యాన్ని పెంచుతుంది. ఇది భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. స్త్రీలు సంప్రదాయ వేడుకల్లో, ముఖ్యంగా పెళ్ళిళ్ళల్లో దీన్ని ధరిస్తారు. పాపిడి బిళ్ళ నుదుటి మధ్యలో ధరించటం వలన మూడవ కన్ను చైతన్యవంతం అవుతుందని నమ్ముతారు. ఇది ఆధ్యాత్మికతను సంబంధించిన సంకేతం. పాపిడి బిళ్ళ ధరించటం స్త్రీలకు ఆనందాన్ని ఇస్తుంది, వారిని మరింత అందంగా కనిపించేలా చేస్తుంది. మాటీలు స్త్రీల సౌందర్యాన్ని పెంచేందుకు ప్రత్యేకంగా పండుగలు, వేడుకలు మరియు సంప్రదాయ కార్యక్రమాల్లో అలంకరణ కోసం ధరిస్తారు. కొన్ని ప్రాంతాలలో మాటీలు సాంస్కృతిక గుర్తింపుగా లేక సాంప్రదాయ ఆచారాల్లో భాగంగా ధరిస్తారు. కొన్ని కుటుంబాలలో మాటీలు వారసత్వంగా వస్తాయి లేదా ప్రత్యేక సందర్భాలలో బహుమతులుగా ఇస్తారు. కాబట్టి వాటికి సెంటిమెంట్ విలువ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో వివాహ వేడుకల్లో వధువు తప్పకుండా మాటీలు ధరిస్తుంది. ఇది శుభసూచికగా భావిస్తారు. పంచలోహ రాళ్ల పాపిడిబిళ్ళ, రాళ్ల మాటీలు కాంబో ఆఫర్లు కూడా వర్తిస్తాయి. విడిగా కూడా కొనొచ్చు. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కాంబో ఆఫర్ కావాలా, సింగిల్ సింగిల్ కావాలా, choice is yours. Thank you so much. Bye.